ఆశీర్వాదాలకి ఆటంకాలు. Wait a Minute ప్రోగ్రాంను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినట్లు మీకు ప్రభు పేరిట శుభములు కలుగునగాక. ప్రియమైన వాళ్ళారా, వింటున్నటువంటి మీకు ఈ అంశం తెలిస్తే మంచిది, లేకపోతే రెండు మూడు మాటలు తెలియని వారి కొరకు చెప్తూ ఉన్నాను. రెబ్కా, ఇస్సాకు భార్యాభర్తలు, వీరిద్దరికీ కవల పిల్లలు పుట్టారు. యాకోబు చిన్నవాడు, ఏశావు పెద్దవాడు. ఏశావు ఎప్పుడు బయట వేట, హంటింగ్, బయట పనులన్నీ చేసేవాడు. యాకోబు ఎప్పుడు తల్లి చాటున ఉండి గుడారాల్లో ఇంటి దగ్గరే ఉండేవాడు. అయితే ఇస్సాకు ముసలివాడు అయిపోయాడు, కళ్ళు సరిగా కనబడటం లేదు. ఇప్పుడు ఆశీర్వదించాలని తను నిర్ణయించాడు. ఎవరిని? పిల్లల్ని. అందులో ఆ దినాల్లో పెద్దవాడిని, జ్యేష్ఠుణ్ణి ఆశీర్వదిస్తారు. ఎందుకంటే తండ్రి మీద ఉన్నటువంటి ఆశీర్వచనాలన్నీ కూడా కుమారుడికి, పెద్ద కుమారుడికి వస్తాయి. ఆస్తిలో కొంచెం ఎక్కువ భాగం కూడా వస్తుంది. ఇంటిలో యాజకత్వం తండ్రి తర్వాత కుమారుడు, పెద్ద కుమారుడికి ఆ యాజకత్వం కూడా బాధ్యత అప్పచెప్పబడుతుంది. కనుక ఇస్సాకు పెద్ద కుమారుడితో చెప్పాడు, ఏసావుతో, రే బాబు, మరి నేను వెళ్ళే సమయం దగ్గరకు వచ్చేసింది, నేను ఆశీర్వదిస్తాను, నువ్వు వెళ్ళి నాకు శ్రేష్టమైనటువంటి వేట మాంసం ఇష్టం కదా, నువ్వు వెళ్ళి వేటకెళ్ళి ఏదన్నా కొట్టుకుని నాకు నువ్వు వంట కూడా బాగుండుతావు, అది తయారు చేసి తీసుకురా అని చెప్పి చెప్తాడు. అతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ మాట రెబ్కా విన్నది కనుక యాకోబుతో చెప్పింది, ఒరే బాబు, మీ నాన్నగారు ఆశీర్వదిస్తానంటున్నారు, అంటే ఆయన వెళ్ళిపోయే టైము ఇచ్చింది కనుక ఆశీర్వాదాలు నీకు రావాలి. ఎందుకంటే రెబ్కాకి యాకోబు అంటే ఇష్టం, ఏశావు అంటే ఇష్టం లేదని కాదు, కానీ యాకోబు మీద ఎక్కువ ప్రేమ తనకి. అందుకు నువ్వు వెళ్ళి ఒక గొర్రెని వధించి తీసుకొచ్చి నాకు ఇయ్యి, నేను చక్కగా ఆయనకి ఎలాగ వండాలో నాకు తెలుసు, అది వండుతాను, నువ్వు వెళ్ళి ఆ వేట మాంసం అని చెప్పి నువ్వు చెప్పు, ఆయన ఆశీర్వదించి పంపిస్తాడంటే, అమ్మా నా స్వరం వేరే, అన్నయ్య స్వరం వేరే, అన్నయ్యకి ఒళ్ళంతా వెంట్రుకలు, నాన్నగారు గబుక్కొని తడివి నన్ను కానీ చూస్తే నా వెంట్రుకలు ఉండవు కదా ఒంటి మీద, నేను చాలా స్మూత్ స్కిన్డ్ పర్సన్ కనుక యాకోబులాగా నాకు కూడా మోసగించే లక్షణాలు కూడా ఉన్నాయంటారా? దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, యాకోబు లేదురా బాబు, ఏం పర్వాలేదు, నేను చూసుకుంటాను అని చెప్పి ఒక విచిత్రమైన మాట తల్లి చెప్తుంది. ఎక్కడుందంటే ఆదికాండం 27వ అధ్యాయము 13వ వచనంలో ఉంటుంది. ఏమంటది రెబ్కా కుమారుడితో? ఏమంటదంటే, నువ్వు ఏమీ పర్వాలేదు నాన్న, వెళ్ళు, మీ నాన్నగారు కానీ శపించారనుకో ఆ శాపం నా మీద ఉండును గాక. దేవుని బిడ్డలారా, మనం గమనించవలసిన విషయం ఏంటంటే, తనకి తప్పు చేస్తుందని కూడా తెలుసు రెబ్కాకి. ఆశీర్వాదం బదులు శాపంగానే ఇస్సాకు పలుకుతాడేమో, పలికితే అది తప్పకుండా జరుగుతుందని కూడా తెలుసు. ఎందుకు అంటే ఇస్సాకు మామూలు వ్యక్తి కాదండి, ప్రవక్త. కనుక ఈ ప్రవక్తకి కళ్ళు కనిపించినంత మాత్రాన పలికితే అది జరగదు అనుకోవటానికి లేదు. ఏంటి, ప్రవక్తకి కళ్ళు కనిపించకపోయినా మాటలు కానీ పలికితే అది జరగకుండా ఉంటుంది అని అనుకోవద్దు ఎప్పుడు కూడా. అందుకే వారు కోపాన్ని రగిలించకూడదు, అనాలోచనగా ఏ మాట కూడా వారి నోటంట పలకనివ్వకూడదు. వారికి వారి దృష్టిలో ఎప్పుడూ మనం ఉన్నప్పుడు వారు మంచివారని కానీ, లేకపోతే వారిని గురించి సమాధానం ఆ ప్రవక్త కలగాలి, నెమ్మది కలగాలి ఆ సేవకుడికి, అప్పుడే మేలు కలుగుతుంది. అందుకు రెబ్కాకి రహస్యాలన్నీ తెలుసు. అందుకే ఏమంటుందంటే, ఒకవేళ మీ నాన్నగారు కానీ శపిస్తే ఆ శాపం నా మీద ఉండును కాక. ఒకటి తనకు తెలిసింది ఏంటంటే నేను తప్పు చేస్తున్నానని తెలుసు. రెండవది, తప్పు చేస్తున్నాను కనుక నోటుతో శాపం పలకకపోయినా ఖచ్చితంగా తప్పు చేస్తుంది కనుక తనకి ఆ దోషారోపణ జరుగుతుంది ఖచ్చితంగా. కనుక ఆశీర్వాదం పలికితే యాకోబు మీద ఆశీర్వాదం వెళ్ళిపోతుంది. ఇది తప్పు చేసినందువల్ల దానికి కారకుడు ఎవడు? యాకోబు కాదు, రెబెకా తల్లి. కనుక తన మీదకి శాపం వస్తుందని తెలుసు తనకి. అందుకని ఏమంటుందంటే, శాపం నా మీద ఉండును గాక. మనం ఏదైనా ఎవరితోటైనా పోట్లాడడం, లేకపోతే మనస్పర్ధలు వచ్చి ఏమన్నా మాట్లాడడం, పిల్లలతో ఏమన్నా అన్నాం, లేకపోతే పిల్లలు మనల్ని ఏదో అన్నారనో ఏదో చేశారనో వాళ్ళు ఎవరైనా కోపంతో ఏ మాట అన్నా అది నాకు తగులును కాక, అంతేలేండి, సర్లేండి అని మనం అనాలోచనగా మాట్లాడేస్తామండి. దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా ఈ కోపంతో నెగిటివ్గా మనము ఆ శాపాలు తెచ్చిపెట్టుకోకూడదు. ఎందుకంటే ఈమె కూడా రెబ్కా ప్రవక్త అయినటువంటి ఇస్సాకు, దైవజనుడైనటువంటి ఇస్సాకు భార్య. వెంటనే కౌంటర్ చేసి ఇది నీకే తగులును గాక అంటానికి లేదు. భర్త అయినా చూస్తే ఒక ప్రక్కనేమో చిన్న కొడుకు, ఇంకో ప్రక్కన పెద్ద కొడుకు. చూడండి, కుటుంబంలో శాపాలు పలుక్కోవటానికి కుటుంబం అండి. అయ్యో, నువ్వేం చేస్తున్నావు? నీ పిల్లల మీద శాపం పలుకుతున్నావా? ఆశీర్వచనాలు పలుకుతున్నావా? నీ కూతురు పెళ్ళయిన తర్వాత నిన్ను చూడలేదనో, లేకపోతే నీకేం కొనలేదనో, నీకేం ఇవ్వలేదనో శాపాలు పలుకుతున్నావా? లేదా నీ కొడుకు నిన్ను చూడలేదని శాపాలు పలుకుతున్నావా? ఇలా జరుగునుగాక అని. జాగ్రత్త, దేవుడు అన్నీ చూస్తున్నాడు. అందుకే ఏ స్ట్రగుల్ ఉన్నా ఏదైనా దేవుని బిడ్డలారా, శాపాలను తొలగించగలిగిన వాడు నా ప్రభువు యేసు. హల్లెలూయా. అందుకే గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనాన్ని బట్టి ఆయన సిలువ మీద శాపగ్రస్తమైనటువంటి మరణాన్ని రుచి చూశాడు కనుక Jesus Christ వారి నామంలో ఈ ఉదయం ఆ శాపం ఆ సిలువ మీదకి అప్పచెప్పేస్తున్నాను. ఇంకెన్నడూ కూడా ఆ శాపం ఈ మాటలు వింటున్నటువంటి వారి మీద ఉండకుండా ఉండును గాక. Jesus Christ వారికి ఆ శాపం అప్పచెప్పబడ్డది కనుక ఇక మీదట యేసు ప్రభు వారు ఆశీర్వచనాలు నీ మీద పనిచేయును గాక. ఒకవేళ ఇంతవరకు ఆ ఆశీర్వాదాలు నేను దాటి వెళ్ళిపోవటానికి గల కారణం ఏమో, ఎవరైనా శపించారేమో తెలీదు. ఏ చెడుపులు, చిల్లంగలు, మంత్రాలు, తంత్రాలు, యంత్రాలైనా ఏది కూడా నీ మీద పనిచేయకుండా ఉండును గాక. ఎందుకంటే Jesus Christ వారి రక్తం నీ మీద చిలకరించబడును గాక. ప్రార్థన చేద్దాం. ఇక మీదట ఎక్స్పెక్ట్ టు బి బ్లెస్డ్ 2024. లేదా మీరు ఎప్పుడు వింటున్నారో ఈ ప్రోగ్రాం నాకు తెలీదు. మీరు ఆశీర్వాదాలకు అర్హులు కనుక ఆ శాపం తొలగించబడును కాక. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయం నైనా శాపాలను తొలగించగలిగిన దేవుడివి. అనాలోచనగా మా మాట చాలాసార్లు శాపాలని ఆహ్వానిస్తుందేమో ప్రభ. Maybe we are opening doors for curses to come upon us. Please forgive us. మమ్మల్ని క్షమించండి. అందుకే అనాలోచనగా ఏ మాట కూడా మేము మాట్లాడకుండా మా నోటికి కళ్ళు వేయండి ప్రభ.
నాయన, ఇదిగో ప్రత్యేకంగా నీ బిడ్డలు మీద ఉన్నటువంటి ఏ మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు, శంత్రాలు, ఏ చెడుపుల చెల్లంగలు, ఏ రకమైనటువంటి చీకటి శక్తుల ప్రభావం కూడా నీ బిడ్డల మీద పని చేయకుండా ఉండును గాక. ప్రతి శాపాన్ని నాయన నీ శిలువ మీదకి అప్పజెప్పేస్తున్నావు. మనుషులు పలికే శాపాలైతే అది వెనక్కి తిరిగి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో. నీ బిడ్డల్ని ఆశీర్వాదాలకు అర్హులుగా చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.